పిరికివానితో చేతులు కలపకు. జానపద హాస్య నీతిక నేర్చుకున్నా. ఒక్క ఊర్లో ఒక రైతుండేవాడు. ఆయనకు పెండ్లాముండేది. ఆమె చాలా తెలివైనది. వాళ్లకు ఇద్దరు చిన్న పిల్లలున్నారు. ఒకసారి పండుగకని వారు వాళ్ళ అత్తోండ ఊరికి బయలుదేరినారు. అప్పట్లో ఇప్పట్లా రైలు, బస్సులు, రోడ్లు లేవు గదా. యాడికైనా సరే నడుచుకుంటానే పోవాలి. నడుచుకుంటానే రావాలి. వాళ్ళు అట్లా పిల్లలతో పోతా ఉంటే ఒక పెద్ద అడవి వచ్చింది. ఆ అడవి దాటగానే వాళ్ళ ఊరు. వాళ్ళు అడవిలో సగం దూరం పోయినాక నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెట్టి ఒక చెట్టు కింద కూలబన్నారు. పిల్లోళ్ళు వాడ నాయనంతో, నాయనా, ఆకలితో అల్లాడిపోతా ఉన్నాను. ఏవైనా పండ్లు గాని, కాయలు గాని ఉంటే తీసుకొనిరా అన్నారు. సరే అని వాడ నాయన పండ్ల కోసం చుట్టూ చూసినాడు. కానీ యాడా ఏమీ కనబడలేదు. దాంతో సరే, మీరిక్కడే హాయిగా కాసేపు కూర్చోండి. నేను పోయి ఈ చుట్టుపక్కల యాడనా ఏమైనా దొరుకుతాయేమో చూసొస్తా అని పోయినాడు. ఆ అడవిలో ఓ పులి ఉంది. అది చూడ్డానికి ఎత్తుగా, లావుగా, భయంకరంగా ఉంటాది గాని ఉత్త పిరికది. చిన్న చిన్న జంతువులను వేటాడమే గాని పెద్ద జంతువుల జోలికి అస్సలు వెళ్ళేది కాదు. ఆ రోజు దానికి పొద్దున్నుంచి ఒక జంతువు దొరకలేదు. ఆకలితో అల్లాడిపోతా ఆహారం కోసం వెదుక్కుంటా తిరుగుతా ఉంటే చెట్టు కింద ఈమె ఇద్దరు చిన్న పిల్లలతో కనబడింది. దాంతో దానికి నోరూరింది. ఆమె ఏమైనా పక్కకి గాని పోతే ఆ పిల్లల్లో ఎవరినో ఒకర్ని ఎత్తుకొని పోయి కమ్మంగా తినొచ్చు గదా అని సంబరపడింది. మట్టసంగా చప్పుడు గాకుండా అడుగులో అడుగు వేసుకుంటా దగ్గరికి వచ్చి ఒక పొద వెనుక దాచిపెట్టుకొని నిక్కి నిక్కి చూడసాగింది. ఆగులు ఊకూకెనే కదులుతా ఉంటే ఆమెకు అనుమానం వచ్చింది. లోపలేదో ఉందని తల దించుకున్నట్లే దించుకొని మట్టసంగా గమనించసాగింది. ఇంకేముంది, పెద్ద పులి తొంగి తొంగి చూస్తా ఉంది. దాన్ని చూస్తానే ఆమెపై ప్రాణాలు పైనే పోయినాయి. భయంతో గుండె ధన్నన కొట్టుకొనింది. బుడంతా చెమటలు పట్టినాయి. ఎట్లాగబ్బా దాని నుంచి తప్పించుకోవడం అని ఆలోచించసాగింది. కండ్ల ముందు ఆహారం కనబడతా ఉన్నా మెదికి దూకకుండా ఇట్లా తొంగి తొంగి చూస్తా ఉందంటే ఈ చాలా పిరికదే ఉండాలి అనుకోనింది. దాంతో ఆమెకు టుక్కున ఒక ఉపాయం తోచింది. వెంటనే చిన్న పిల్లోని వీపుపై గట్టిగా ఒక్కొక్క గిచ్చు గిచ్చింది. అంతే, వాడు వీపు సుర్రుమనే సరికి తట్టుకోలేక ఓ అని అడవంతా అదిరిపోయేలా భయంకరంగా ఏడవడం మొదలు పెట్టినాడు. అది చూసి ఆమె పైకి లేచి గట్టిగా పులికి వినబడేలా, ఏందిరా, ఎప్పుడు చూసినా ఊకే ఆకలి ఆకలి అంటా అట్లా ఏడుస్తా ఉంటావు. పొద్దున్నే కదా ఒక పెద్ద ఏనుగును పట్టుకొని కమ్మంగా కూర చేసి పెట్టింది. అప్పుడే అరిగిపోయిందా? కొంచెమాగు, ఈ అడవిలో ఒక్కొక్క పెద్ద పులి తిరుగుతా ఉందంట. అది కనబడగానే కమ్మగా కోసి పెడతా అనింది. అంతే, ఆ మాటలింటానే పెద్ద పులి అదిరిపడింది. ఓరి నాయనోయ్, ఇది అందరిలాగా అట్లాంటట్లాంటి మామూలు ఆడది కానట్లుంది. ఏ బ్రహ్మరాక్షసో రక్తపిశాచో అయుంటాది. దీనికి దొరికితే అంతే. ఈ రోజుతో భూమి మీద నాకు నూకలు చెల్లపోతాయి అనుకోని వెనక్కి తిరిగి చూడకుండా వేగంగా కింద మీద పడతా పారిపోసాగింది. అదట్లా పరుగుతా ఉంటే దారిలో ఒక నక్క చూసింది.
అది దానికి అడ్డం పడి, ఏం మామా, అలా ఉరుకుతా ఉన్నావు, ఏమైంది అనింది. అల్లుడు, ఇది తీరిగ్గా కూర్చొని కబుర్లు చెప్పుకునే సమయం కాదు. వెనుక పెద్ద ఆపద ముంచుకొస్తా ఉంది. పొరపాటున దానికి గనుక దొరికినంటే అంతే, ఉత్త పుణ్యానికే చచ్చిపోతాను అనింది పురకడన ఆపకుండా. నక్కగా కూడా పులి వెంబడే ఉరుకుతా, అదేంది మామ అంత మాటంటావు? ఈ అడవిలో జంతువులని నువ్వు కలో కనబన్నా చాలు ఎక్కగ్రవక్కడ్ గుండె ఆగి చస్తాయి. అట్లాంటిది నువ్వు బెదపడి పారిపోవడమా? ఏం జరిగిందో చెప్పు అని అడిగింది. అప్పుడు పులి గస్పెడతానే జరిగిందంతా వివరించింది. ఆ మాట విన్న నక్క, మామా, నువ్వంటే ఏమనుకుంటా ఉన్నావు? ఈ అడవికి రాజువి. ఒక్కరుపు అరుస్తే చాలు ఏడు 14 లోకాలు గజగజ వణికిపోతాయి. అదేతో గాని నిన్ను మాటలతో మాయ చేసి బోల్తా కొట్టొచ్చినట్లుది. పాద్ ఈసారి నేను వస్తా, చూసుకుందాం దాని కథ అనింది రెచ్చగొడతా. ఆ మాటలకు పులి అట్లాగే వణుకుతా, చూడు అల్లుడు, నువ్వు ఎన్నైనా చెప్పు. తలకిందులు తపస్సు చేసినా నేను రాను. నీకేం తెలివైన దానివి. ఏలికేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి ఏసి తప్పించుకునే రకం. ఏమన్నా చెబుతావు, ఎన్నైనా చేస్తావు. చచ్చేది నేను గాని నువ్వు కాదు గదా అనింది. దాంతో నాకు మరీ అంత భయమాతే ఎట్లా మామా? నిన్నొదిలి నేనెక్కడికి పారిపోనులే. ఒక పని చేద్దాం. నా కాలికి నీ కాలికి పూడిపోకుండా గట్టిగా ఒక తాడు కట్టుకుందాం. చావైనా బతుకైనా కలిసే పోదాం, సరేనా అనింది. దాంతో పులి చివరకు సరే అనింది. నక్క ఒక తాడు తెచ్చింది. పులి దాంతో తన కాలికి, నక్క కాలికి ఎంత లాగినా ఊడిపోకుండా గట్టిగా కట్టుకట్టింది. రెండు కలిసి మళ్ళా నెమ్మదిగా అడవిలోనికి పోసాగినాయి. ఆడామె అడవిలో పండులు తెస్తానని పోయిన మొగుడు ఎప్పుడెప్పుడు వస్తాడా, ఈ చోటు వదిలేసి ఎప్పుడెప్పుడు వెళ్ళపోదామా అని ఎదురుచూడసాగింది. ఆమె పులిగాని మండా వస్తాదో ఏమో అనుకోని చెట్టు ఎక్కి అప్పుడప్పుడు చుట్టూ గమనిస్తా ఉంది. అంతలో ఆమె దూరంగా పులి నక్క ఒకదానికొకటి తాడు కట్టుకొని కలిసి రావడం కనబడింది. అవి ఆ తాడు కట్టుకొని రావడం చూసి, ఓహో, ఈ నక్క దాన్ని మళ్ళా పిలుచుకొని వస్తా ఉన్నట్లుంది. రాని రాని దగ్గరికి అనుకోనింది. పులి నక్క మట్టసంగా దాచిపెట్టుకుంటా దాచిపెట్టుకుంటా ఆ చెట్టు దగ్గరికి వచ్చినాయి. అవి అట్లా దగ్గరికి రాగానే ఆమె ఈసారి ఇద్దరు పిడ్లల వీపుల మీద గట్టిగా ఒక్కొక్క గిచ్చు గిచ్చింది. అంతే, వాళ్ళు అంతా అటు ఆరు ఊర్లు, ఇటు ఆరు ఊళ్ళు అదిరిపడేలా గట్టిగా ఏడుపు అందుకున్నారు. ఆ ఏడుపు వింటానే ఆమె, అరే, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, ఏదో ఒక పులో సింహమో దొరికితే కోసిపెడతానని, కాసేపు గమ్మనుండండి. ఇక్కడెక్కడో దగ్గరలోనే ఒక పులి, నక్క ఉన్నట్లున్నాయి. వాసన కమ్మగా వస్తా ఉంది. ఉండండి పట్టుకోనొస్తా అంటా పైకి లేచింది, జుట్టు విరబోసుకొని ముక్కు ఎగబీలుస్తా. అంతే, ఆ మాట వింటూనే పులి, నే చెప్లా, అది మామూలు ఆడది కాదు. మనిషి రూపంలోనున్న బ్రహ్మరాక్షసి అని, దొరికినామనుకో నిన్ను నన్ను కలిపి చంపి కమ్మగా కలిపి వండి పిల్లలకు పెడతాది అంటా సర్రున వెనక్కి తిరిగింది. నక్క ఉండు ఉండు, అదంతా అబద్ధాలు చెబుతోంది. అది నీవనుకుంటున్నట్లు రాక్షసి కాదు, మనిషే అంటా గట్టిగా అరుస్తా ఉన్నా వినకుండా పులి చించుకొని ఊరకసాగింది.
దాని కాలు నక్క కాలుకి గట్టిగా కట్టి ఉంది గదా. దాంతో అది కూడా పులి వెంబడే కింద మీద పడతా ఉరకసాగింది. కానీ నక్క పులంత వేగంగా ఉరకలేదు గదా. దాంతో కింద పడిపోయింది. అయినా పులి ఒక్క క్షణం కూడా ఆగలేదు. అట్లాగే నక్కను ముండకంపలల్లో బండరాళ్ళలో ఈడ్చుకుంటా ఉరకసాగింది. దాంతో దానికి రాళ్ళు తగిలి, ముళ్ళు గుచ్చుకొని, ముక్కు మొగం పగిలి వాచిపోయినాయి. దాంతో అది ముక్కుతా మూలుగుతా, ఎవరితోనా పోవచ్చు గాని పిరికోనితో మాత్రం కలిసి పోకూడదు. అట్లా పోతే చివరికి మన కొంపే మునుగుతాది అంటారు పెద్దలు. అది నిజమే అనని కనట నీటితో.